అందరికీ నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రిస్కీ పొలిటీషియన్. రిస్కీ మీన్స్ ఆయన తీసుకునే ప్రతి నిర్ణయాలు కూడా సాహసోపేతమైనవే, రిస్క్తో కూడుకున్నవే. అవి ప్రజలకు మంచి చేస్తాయా లేదా, రాష్ట్రానికి మంచి చేస్తాయా లేదా, తనకు తన పార్టీకి మంచి చేస్తాయా లేదా అనేది సాధారణంగా ఏ ఒక్కరికి అర్థం కాదు. కానీ ప్రతి అడుగులో కూడా మూలాల్లోకి వెళ్ళే కొద్దీ ఖచ్చితంగా పొలిటికల్ ఇంటెన్షన్ కనిపిస్తుంది. ఆయనకు ఆయన పార్టీకి ఎంతో కొంత లబ్ధి జరిగేలాగానే ఉంటుంది. సో ఆయన చేపట్టే ప్రతి కార్యక్రమం ఇంక్లూడింగ్ ఇప్పుడు జగనన్న ఆరోగ్య సురక్ష ఏం చేస్తున్నారు, ఇంటింటికి వెళ్తున్నారు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వెళ్ళి ఆ పార్టీ జన్ పార్టీకి సంబంధించిన కిట్లు అవి ఇవే ఇస్తారు. అలాగే జగనన్న స్టిక్కర్లు, ఇంటింటికి స్టిక్కర్లు, గడప గడపకు మన ప్రభుత్వం, ఏదైనా సరే అదే, అంటే క్యాంపెయినింగ్ రిలేటెడ్ చెప్పుకుంటే. అలాగే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు రిస్కీ, చాలా పెద్ద రిస్కు, ప్రతిపక్షాన్ని దెబ్బతీసేందుకు, ప్రతిపక్ష రాజకీయ వ్యూహాలని, ఎన్నికల వ్యూహాలని దెబ్బతీయడానికి. మూడు రాజధానులు కావచ్చు, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి విషయంలో కావచ్చు, జస్టిస్ ఎన్వి రమణ గారి విషయంలో కావచ్చు, శాసనమండలి రద్దు విషయంలో కావచ్చు, ఇలా చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలన్నీ రిస్కే. ఆ రిస్కీ నిర్ణయాలతో జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నరేళ్ళు పరిపాలించారు. కేవలం ఆయన నమ్ముకున్నది సంక్షేమ పథకాలు, బటన్ నొక్కడాలు మాత్రమే. అయితే ఎమ్మెల్యేల్లో భయం ఉంది. నిజం చెప్పుకోవాలంటే, చాలా ఓపెన్గా చెప్పుకోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నూట యాభై ఒక్క మందిలో వంద మందికి పైగా భయం ఉంది లోపల. ఏంటి మా సీఎం గారు ఇంత రిస్క్ చేస్తున్నారు, రాజధానుల విషయంలో ఇలా నిర్ణయం తీసుకున్నారు, ఎక్కడో కూడా మూడు రాజధానులు లేవు, ఇప్పుడు ఒక రాజధాని కట్టడానికి డబ్బులు లేకపోతే మూడు రాజధానులు అని అన్నారేంటి అని అప్పటి నుంచి భయమే. అలాగే నిమ్మగడ్డ రమేష్ కుమార్ జస్టిస్ ఎన్వి రమణ గారితో పేచీ పెట్టుకున్నప్పుడు ఆయనకేమో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఇవ్వొద్దని ఆయన మీద అవినీతి ఆరోపణలు చేస్తూ లేఖ రాసినప్పుడు కూడా ఎందుకు అంత పెద్ద వ్యక్తితో అంత పెద్ద వ్యవస్థతో పేచీ పడుతున్నారనే ఒక రకమైన భయం. ఇప్పుడు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తున్నప్పుడు కూడా ఇదేంటి, ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతను అరెస్ట్ చేస్తే వాళ్ళ మీద సింపతి వచ్చి కూర్చుంటుంది కదా, ఆ సింపతితో వాళ్ళు మళ్ళీ గెలిచినా గెలిచేస్తారు, దేశవ్యాప్తంగా కూడా ఇదే చర్చ జరుగుతోంది, చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ మీద ఆల్రెడీ రాష్ట్ర ప్రజల్లో కూడా కక్ష సాధింపు అనే సంకేతం వెళ్ళింది, కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ ఓడిపోయి టీడీపీ అధికారంలోకి వస్తుందేమోనని భయం వైసీపీ క్యాడర్లోనూ ఉంది, ఈవెన్ వైసీపీ ఎమ్మెల్యేల్లో కూడా ఉంది. అంతెందుకు, ఆ సీ వాటర్ సర్వేలో కూడా మొన్న thirty six percent Y C P cadre Jaganmohan Reddy గారు అభద్రతలో ఉన్నారని చెప్పారు కదా. సో వైసీపీ ఎమ్మెల్యేల్లో భయం ఉన్నమాట నిజం. ఇప్పుడు కానీ భయం ఉంది, నేను చాలామందితో మాట్లాడే సందర్భంలో కూడా నాకు ఆ భయం కనిపించింది. కానీ ఒక్కటే ఒక్క ధీమా, ఒకే ఒక్క పాయింట్ మీద వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ఒక్క పాయింటే జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చేస్తారు, ఏం చేసైనా మళ్ళీ పార్టీని అధికారంలోకి తీసుకొస్తారు, మమ్మల్ని సేఫ్ జోన్లోకి నెట్టేస్తారు అనే ధైర్యం. ఎందుకంటే ఎమ్మెల్యేల భయం, ఒకవేళ పొరపాటున మళ్ళీ వైసీపీ అధికారంలోకి రాకపోతే క్షేత్రస్థాయిలో అధికార అధికారాన్ని వాడుకొని దోపిడీలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు చాలా చేశారు. రాజ్యాంగేతర శక్తుల్లా కొంతమంది మారారు. కొంతమంది నాయకులు అధికారాన్ని చూసుకొని ఇష్టం వచ్చినట్టు తుల్లిపోయి రాలిపోయారు. ఎక్కడ ఎవరిని శత్రువుల్ని పెంచుకున్నారు. సింపుల్గా చెప్పుకోవాలంటే శత్రువుల్ని పెంచుకున్నారు. వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు శత్రువులను పెంచుకోవాలా, కొడాలి నాని గారు లాంటి వాళ్ళు శత్రువులను పెంచుకోవాలా, రోజా గారు లాంటి వాళ్ళు శత్రువులను పెంచుకోవాలా. సో అలాగే వైసీపీలో చాలామంది అంబటి రాంబాబు గారు, అలాగే గుడివాడ అమర్నాథ్ గారు, వీళ్ళు కూడా శత్రువులను పెంచుకున్నారు కదా. రాజకీయంగా రెండు వేల పంతొమ్మిదికి ముందు వీళ్ళకున్న శత్రువులు ఎంతమంది, ఇప్పుడు వీళ్ళకున్న శత్రువులు ఎంతమంది. సో అధికారంలోకి వచ్చి వీళ్ళు శత్రువులను పెంచుకున్నారు అనే మాట వాస్తవం. సో రిస్క్లో ఉంటారు, భయం కూడా ఉంటుంది. అయితే వీళ్ళందరిలో వైసీపీ ఎమ్మెల్యేలో నేను ఎవరైతే చెప్పుకున్నానో వాళ్ళు, అలాగే అందరి ఎమ్మెల్యేలో ఒకే ఒక్క పాజిటివ్ అంశం ఏంటంటే, ధైర్యాన్ని ఇచ్చే అంశం ఏంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ అనే బ్రాండ్, ఆయన ఏమైనా చేస్తారు. ఆయనకున్న రాజకీయ పరిజ్ఞానం, ఆయనకున్న తెలివితేటలు, ఆయనకున్న వ్యూహరచనకు ఎదుటివాడికి అందని ఎంత ఎత్తులు వేస్తారు. చదరంగం ఆడుతున్నప్పుడు తను ఒక స్టెప్ వేసినప్పుడు ఈ స్టెప్కు విరుగుడుగా తను ఏ స్టెప్ వేస్తారు అనేది ఊహించాలి. అలాగే అవతల వాళ్ళు ఏ స్టెప్ వేస్తారో, అక్కడ ఉన్న అవకాశాలు ఏంటి, ఏమేమి అవకాశాలు ఉన్నాయనేది ఊహిస్తారు ప్రత్యర్థులు రాజకీయాల్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యర్థులు ఊహించని అడుగులు చేస్తారు, ప్రత్యర్థులు ఊహించని నిర్ణయాలు తీసుకుంటారు. అవి రిస్క్తో కూడుకున్నప్పటికీ అంతిమంగా ఆ పార్టీ ఎక్కడో దగ్గర గట్టెక్కుతుంది. సో అందుకే ఆ పార్టీ ఎమ్మెల్యేలు భయపడుతున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీదే భారం వేసి ధైర్యంగా ఉంటున్నారంట. సో ఇది వ్యాలిడ్ పాయింట్ నాకు ఆ పార్టీలో ఒక కీలక నాయకుడితో మాట్లాడగా నాకు తట్టింది. సో అంటే ఆ కన్వర్జేషన్ అంతా నేను చెప్పలేను, కానీ ఈ పాయింట్ని మాత్రం నిజమే కదా, ఇది ఖచ్చితంగా అనలైజ్ చేయాల్సిన అంశమే అని చెప్పి వీడియో చేస్తాను. అంటే భయం ఉంది, ఖచ్చితంగా భయం ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనే ధైర్యం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అనే ధైర్యం ముందు ఆ భయం చిన్నబోతుంది. మా జగన్ గారు ఏదైనా చేస్తారు, ఏం చేసైనా సరే మళ్ళీ పార్టీని అధికారంలోకి తీసుకొస్తారు. ప్రజల్లో ఆయన ప్రజల్లోకి వెళ్తే చాలు, మాసివ్ రెస్పాన్స్ వస్తుంది, ఆయన చెప్పింది ప్రజలు వింటారు, నమ్ముతారు అనే ధైర్యం ఎమ్మెల్యేల్లో ఉంది. అంటే భయపడుతున్న అందరూ ఎమ్మెల్యేల్లో కాకపోయినా భయపడుతున్న ప్రతి పది మందిలో ఒక ఎనిమిది మందికి ఈ ధైర్యం ఉంది, ఒక ఇరవై మందికి సి అంటే ఒక ట్వంటీ పర్సెంట్ మందికి ఆ భయం పోవట్లా, ఒక ఎయిటీ పర్సెంట్ మందికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అనే టానిక్, అనే బూస్ట్ ఒకటి బాగా పనిచేస్తుంది అనమాట. అందుకే భయంలో కూడా ధైర్యం అని చెప్పుకున్నాం. Thank you.